మహా అద్భుతమైన జ్ఞానం అండి. బైబిలులో ఒక విషయం మీకు అర్థం కాకపోతే ఆ విషయం మిగిలిన 65 పుస్తకాలలో ఒక పుస్తకంలో రాయబడిన ఒక విషయం మీకు అర్థం కాకపోతే మిగిలిన 65 పుస్తకాలలో ఎక్కడో ఒక చోట దాని గుర్చిన వివరణ దేవుడు వ్రాయించి ఉంటాడు. అది నేను నమ్మిన నిజం. నా 25 సంవత్సరాల బైబిల్ చదివే తపస్సులో నేను సాధించిన విజయం. అందుకే మీకు చెప్తున్నాను ఇది.
100 అధ్యాయాలు చదివేవాడినండి రోజుకి. ఈ సమాజంలో తిరిగి వీడి బోధ, వాడి బోధ, వాడి బోధ, వాడి బోధ, వీడి బోధ, వీడి బోధ, బోధ బాధ బోధ బాధ బోధ బాధ, మొత్తానికి బాధల్లో తోసేశారండి నన్ను. ఏ బోధ ఏంటి, ఈడొకటి చెప్తాడు, ఆడొకటి చెప్తాడు, ఆడొకటి చెప్తాడు, వీడు ముంచాలంటాడు, ఆడు చిలకరించాలంటాడు, చెబుతూ నీళ్ళంపాలంటాడు. ఇవన్నీ బాప్తీసాలే. ఒకటి జెండా కింద నిలబమంటాడు, ఒకటి జెండా నిలబట్టాడు, ఒకటి చెంబుతో నీళ్ళ మీద పంపమంటాడు, ఒకటి చిలకరించమంటాడు, ఒకడు బడక్కన ముంచేయమంటాడు, ఒకటి ఏది అవసరం లేదు పంపమంటాడు. ఏమండి ఇదండి సమాజం. ఇంతకీ బైబిల్ ఎవడికి తెలుసు? అందుకే పిచ్చెక్కిపోయి చదివానండి 25 ఏళ్ళు. మళ్ళీ అడిగితే నాకు రాదని నేనే కూర్చొని చదువుకున్నానండి, నేనే చదువుకున్నాను. అందుకే చక్కగా అబ్బింది. ఈ లెవెల్ అడిగితే నన్ను పక్కదారి పట్టించేసేవాళ్ళు. అందుకే విప్లవాన్ని ప్రారంభించానండి. ప్రపంచ ప్రజల దగ్గరికి వెళ్ళి నిజాలు చెప్పాలి.
కనుక మా కళాశాలలో నా పిల్లలందరికీ పరిశోధన, రీసెర్చ్ అంటాను. రీసెర్చ్ చేయాలి బైబిల్ని. రీసెర్చ్ చేస్తే బైబిల్ అర్థమవుతుంది అని మీకు తెలుసు. కీర్తనల గ్రంథంలో మొదటి అధ్యాయాన్ని ప్రారంభిస్తూ దాన్ని ఎలా చదవమన్నాడో మీరు ఆ కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో రెండో వచనం మూడో వచనం చూడండి ఎలా ఉందో. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించాలి అన్నది చూడండి. అక్కడ స్టడీ వేరు, రీడింగ్ వేరు. ఇంగ్లీష్లో ఎలా మనం రెండింటిని విభజిస్తామండి? Reading, studying. Reading అంటే చదువుకోవటం, స్టడీయింగ్ అంటే చాలా జాగ్రత్త తీసుకోవటం. అంటే చదువుట కంటే ఎక్కువ బాధ్యతతో కూడుకున్న పదంగా కనబడుతుంది.
ధర్మశాస్త్రమునందు ఆనందించచ్చు అన్నది చూడండి. అక్కడ బైబిల్ పట్టుకొని వాక్యాన్ని చదువుతూ ఆనందించేవారు ఉంటారా? పెళ్ళంటే ఆనందిస్తారు, పండగంటే ఆనందిస్తారు, షాపింగ్ అంటే ఆనందిస్తారు, పిల్లలంటే ఆనందిస్తారు, డబ్బంటే ఆనందిస్తారు. అసలు దేవుని వాక్యం అంటే ఆనందించేవాళ్ళు ఎవరున్నారండి సమాజంలో? ధర్మశాస్త్రమునందు ఆనందించు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ఆశీర్వదింపబడినవాడు. ఎవరైతే దివారాత్రము దానిని ధ్యానించేవారు నీటి కాలువల యోటను నాటబడినదై ఆకు వాడక తన కాలమంతు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటుంది. అతడు చేయునదంతయు సఫలమగును. నీకెదురు లేదు, నువ్వు అనుకుంటే అయిపోద్ది అన్నాడండి. What wonderful. దీనికి ముందు నువ్వు చేయవలసింది ఏంటంటే దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గము నిలవక, అపహాసకులు కూర్చుంటు చోట కూర్చోడ్డుకోకుండా ఉండాలి. ఇవి నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అంతే కదండి. ఎవరు గొప్పవాళ్ళు అవుతారు? ఈ ఎత్తుకు నువ్వు రావాలంటే నీకు కొన్ని కండిషన్స్ ఉన్న హెచ్చరికలు, వార్నింగ్స్ కరెంటు స్తంభాల మీద ఉంటుంది, ముట్టుకుంటే చచ్చిపోతారని. దేవుడు కూడా ఒక వార్నింగ్ రాశాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమును నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక ఏం చేయాలి? యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. దేవుడు మనకిచ్చిన ప్రేమ గ్రంథం ఈ మహాగ్రంథాన్ని ప్రపంచ మానవాళికి దేవుడిచ్చిన బహుమానం, గిఫ్ట్ ఆఫ్ గాడ్. ఇలాంటి మహాజ్ఞానాన్ని పిల్లలకు వివరించి చెప్పాలి, మనం వివరించి నేర్చుకోవాలి.
ప్రస్తుతం సమాజం అస్తవ్యస్తమై క్రైస్తవ్యం మోసపూరితమైన బోధకుల మాయలో పడిపోయి చిక్కుకుపోతున్న కాలంలో నా మనసు స్పందించి నేను ఆరంభించిన ఈ తపస్సులో బైబిల్ ద్వారా నేను నేర్చుకున్న గొప్ప విజయం అని చెప్పుకుంటానండి ఈరోజు నేను. దేవుని పిల్లలారా, ఒక విషయాన్ని మీరు బాగా ఆలోచించండి. ఇది ఎంతవరకు నిజం? బైబిలే నిజమండి, మనుషులు నిజం కాదండి. మీరు బైబిల్ని నమ్మండి, నన్ను కూడా నమ్మకండి. బైబిల్లో ఉంటే నమ్మండి, అది రీజనబుల్గా ఉండాలి. అడ్జస్ట్మెంట్ బోధ అస్సలు చేయకూడదండి. అవసరమైన బోధ, అప్పటికి అవసరమై నేను బ్రతుకు కొరకు ఉపయోగించుకునే బోధ అయి ఉండకూడదండి. నేను మనుషులను సంతోషపెడితే నేను ఎప్పటికీ క్రీస్తు దాసుడిని కాదండి. నేను ఇంకెంతకాలం బ్రతుకుతానో తెలియదండి. నేను వెళ్ళిపోవాలి లోకాన్ని విడిచిపెట్టి. ఎందరో నరహంతకులు, దేవాంతకులు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు, అది చాలా మంచిది. ఎందరో నరహంతకులు, దేవాంతకులు, వారి విషయం జాగ్రత్త పడండి. ఎందుకంటే బైబిలుపై సరి అయిన అవగాహన ఈవేళ కాదండి, క్రీస్తు మొదటి 100 సంవత్సరాల తర్వాత ఏ ఒక్కడికి రాలేదని ఖచ్చితంగా చెబుతున్నానండి. అందుకే నేను నేర్చుకున్నాను, బైబిల్ని నేర్చుకున్నానండి. నేను 1 సంవత్సరం 2 సంవత్సరాలు కాదు. క్రైస్తవ్యానికి పట్టిన ఈ చీడ తీసేయాలి. నా కన్న తండ్రిని నమ్ముకున్న నా సోదర సోదరి మణులు నా ముందటి తరాలలో నాశనమైపోయారు. ఈరోజు నా తరంలో పుట్టిన వారికి అన్యాయం జరగకూడదు. నా తరంలో పుట్టిన వారు బాగుపడాలి, నిజం తెలుసుకోవాలి, వాళ్ళేమనుకున్నా చెప్పాలి, వాళ్ళేమనుకున్నా చెప్పాలి. అందుకేనండి మీ దగ్గరకు వచ్చాను, మీ ముందుకు వచ్చాను. ఇంత సవాలుగా దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాను. ఇందులో లోపాయికారంగా ఓటమి లక్షణాలు ఏమీ లేవండి. ఎందుకంటే బైబిల్లో ఉన్నదే మీకు బోధించాను. మిమ్మల్ని ప్రేమిస్తే మిమ్మల్ని బాగు చేయాలండి, మిమ్మల్ని ప్రేమిస్తే మిమ్మల్ని నిత్య జీవానికి పంపాలండి.
దేవుని పిల్లలారా, I love you. మిమ్మల్ని నేను ప్రేమించాను, ప్రేమించాను కనుక నేను నేర్చుకున్న సత్యాన్ని మీకు చెబుతున్నాను. మీరు జ్ఞానవంతులు కావాలి. బైబిల్ ఎంత గొప్పదో ప్రపంచం ముందు నిలబెట్టి చెప్పాలి దాన్ని. నువ్వు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్పవాడో ఆకాశం ఎత్తులో చూపించాలి నువ్వు. ఓకేనా?